ఆదివారం ఆడవాళ్లకు సెలవే కావాలి. చిచ్చి, ఈ వేధవ సీరియల్ చూడడం మొదలెట్టాక ఉదయం బెడ్ కాఫీ దగ్గర నుంచి రాత్రి బెడ్ సీన్ వరకు నన్ను పిండి పిసికినట్టు పిసుకుతున్నావు కదే. ఇంత చప్పగా ఉందేటి? ఏమే ఉప్పు బట్రా. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదంటే ఏం చేస్తుందబ్బా ఇది? వసేవ్, ఇంత దగ్గరకు వచ్చి పిలిచినా పలకకుండా కిటికీలోంచి చూస్తుందంటే ఏదో hundred days cinema wall post చూస్తుందన్నమాట. మనం చూద్దాం.
అబ్బా, ఏంటండి మంచి మూడ్ పాడు చేశారు.
మూడా ఒక్కటిచ్చానంటే మాడు పగిలిపోద్ది. పిచ్చి పిచ్చిగా ఉందా? ఒళ్ళు తిమ్మిరెక్కిందా? ఏంటలా చూస్తున్నావు?
సారీ అండి, ఇంకెప్పుడు కిటికీలో నుంచి చూడలేండి.
అంటే గుమ్మంలోంచి చూస్తావా?
చూస్తానండి. సరే చూడలేండి.
వెళ్ళు, వెళ్ళి పిండిలో ఉప్పు కలిపి పిసుకు.
ఏమండి వంకాయలండి?
నీకు వినిపించిందా? సరే, వంకాయలు నేను కొని తీసుకొస్తాను కానీ నువ్వు వెళ్ళి పిండిలో ఉప్పేసి పిసుకు.
ఏమండి పొట్టంకాయలు తీసుకురాకండి, మసాలాకు పనికిరావు.
అలాగే, నువ్వెళ్ళు.
ఏమండి వంకాయలండి,
పొట్టి వంకాయలు తేవద్దు, పొట్టి కాదు ఇప్పుడు పిచ్చి రేగిపోద్ది అడిగి.
తాజా వంకాయలు.
ఏంటి వంకాయలా?
అవునండి వంకాయలేనండి, ఫ్రెష్ ఏనండి, తాజా వండి ఇప్పుడే కోసుకొచ్చామండి.
ఫ్రెషనా? ఆహా, ఆహా, తాజా వంకాయలతో వచ్చావు అనమాట.
ఆయ్ అయ్య బాబు, ఇదేంటండి నన్ను కొడతారేటండి?
నీకెన్నిసార్లు చెప్పాను రా, వంకాయలు తీసుకురావు, ఇటు పక్క రావద్దని.
అబ్బా అబ్బా, అమ్మగారండి, అయ్యగారు కొడుతున్నారండి, అమ్మగారండి.
రే, ఇంకోసారి కానీ కాలనీ సైడ్ వచ్చావా?
తాగండమ్మా తాగండి, బాగా పుయ్యండమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, ఇంటి వానరు ఎక్కడా?
ఏ నేనే ఇంటి వానర్ని,
సారీ అండి, వేషం చూసి నేను వేరేదా అనుకున్నా.
No problem.
To let board పెట్టారు, పోర్షన్ ఏదైనా ఖాళీగా ఉందా?
యా, కావలసినంత ఖాళీ ఉంది, విత్ ఆల్ ఫెసిలిటీస్. కమాన్. ఇదే నా ప్యాలెస్.
ఆహా.
ఇది కిచెన్, ఇది బాత్రూమ్.
ఆహా.
ఈ కిటికీ తెరిస్తే సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కూడా కనిపిస్తాడు. ఇది బెడ్,
అక్కడ వర్షం వస్తుందా?
అది బయటే పడుతుంది. మనం పైకెళ్తే నక్షత్రాలు కూడా కనిపిస్తాయి. అప్పుడప్పుడు నేను ఇలా వస్తుంటా.
ఎందుకు?
రెంట్ తీసుకోవడానికి రావాలి కదా.
అద్దెంతండి?
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు వేల ఐదు వందలు మాత్రమే.
చాలా ఎక్కువ చెప్తున్నారు.
నేను అసలే మనిషిని చాలా తక్కువ, నేను పెరగాలంటే ఆ మాత్రం రెంట్ వద్దా?
మీరేం చేస్తుంటారు మేడం?
నేను బ్యూటీషియన్ని. ఇక్కడ బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అంటే అందులో ఏం చేస్తారు?
మా దగ్గరకు వచ్చే వాళ్ళని అందంగా తయారు చేస్తాం. ఇలా ముడతలవి ఉంటే వాటిని మసాజ్ చేసి నున్నగా చేస్తాం. ఇంకా ఇలాంటివి చాలా చాలా చేస్తాం.
అర్థమైంది అర్థమైంది, చేసుకోండి.
ఈ చెక్కలేంటి?
ఆ చెక్కలా నేను తీసి బయటపడేస్తాను మేడం. ఆ ఇంతకీ మీ పేరేంటి?
కన్యాకుమారి. ముద్దుగా కన్యా అని పిలుస్తారు.
నేను కూడా అలా పిలవచ్చా?
ఓ తప్పకుండా.
ఆ కన్యా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
ఆ ఫ్యామిలీనా? ఛీ, నాకింకా పెళ్ళే కాలేదు, స్టిల్ బ్యాచులర్ని.
పెళ్ళే కాలేదా? నేను బ్యాచిలర్నే. ఇవ్వండి.
ఇదిగోండి అడ్వాన్స్.
ఓకే ఓకే, ఇంక మీ వర్క్ స్టార్ట్ చేసుకోండి.
Thank you.
Kanyakumari lorry service. Lorry మందేనా?
కాదు, ఒకసారి ఆ లారీ ఓనర్కి ముడతలు పోగొట్టా. అప్పటి నుంచి ఆ లారీకి నా పేరే పెట్టి.
అంతేనా?
ఇంకేం కావాలి?
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ. అతడి కోసం అయ్ బాబోయ్, ఒక అబ్బాయి గురించి.
ఏంటి నిలబడి మరీ కలలు కంటున్నావా?
అవునే, ఎంత మంచి కల అనుకున్నావు. వాడి మనసులో ఏముందో వాడి కళ్ళల్లో నేను చూడగలని. వాడు అంజలిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి కూడా వాడంటే ఇష్టపడుతోంది. కాకపోతే ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియడం లేదు. వాళ్ళిద్దరికీ ఒకటయ్యే రాత ఉంది కాబట్టి ఆ దేవుడు వాళ్ళని ఇక్కడ ఇలా కలిపాడు.
అవును,
మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇష్టపడడం అనేది అందరికీ దక్కే అదృష్టం కాదే.
అవును, ఆ అదృష్టం అందరికీ దక్కదు.
ఏమండి ఏమండి, ఎదురింటి వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నెక్లెస్ కొనిచ్చారంట, నాకు కొనరు.
వెనకే వెంకట్రావు ఆవిడకి విడాకులు ఇచ్చేసాడట, నీకు ఇచ్చేయమంటావేటి?
చిచి, పెళ్ళ ఇన్నాళ్ళైనా ఓ నగ లేదు, నట్ర లేదు, ఓ పిల్ల లేదు, పీచు లేదు.
దానికి నన్నేం చేయమంటావే?
ఆసనాలు మానేసి కాపురం చేయమంటాను.
అన్నమైన మానేస్తాను కానీ ఆసనాలు మాత్రం మాన్నావు. అయినా లోపం నీలో పెట్టుకుని నా మీద ఏడుస్తావేటి?
లోపం నాలో కాదు, మీలోనే ఉంది.
నీలోనే ఉంది.
మీలోనే.
చంపేస్తాను, నీలోనే ఉంది.
సరే సరే, లోపం మీలో ఉంటే మీరే పోతారు, నాలో ఉంటే నా పసుపు కుంకాలే పోతాయి.
అలా అన్నావు బాగుంది. ఏటిది? ఎటైనా పోయేది మనమే కదా. ఇలా కొట్టిందేటి?
ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమంలో ఆసనాల వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా.
అమ్మో ఆసనాలు వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం.
అలాగే
మొదట మీ రెండు కాళ్లను ముందుకు చాపండి.
చాపాను.
ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి.
అలాగే.
అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి. ఇప్పుడు మీ రెండు చేతులతో నమస్కరించండి.
అమ్మా
ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూశారు కదా.
చూశాను.
ఎలా తీయాలో వచ్చే వారం తెలుసుకుందాం. Until then bye.
ఎలా తీయాలో వచ్చేవారని చెప్తావా? ఆమె చంపేశాడే. అమ్మ కావుడు కావుడు,
అయ్యో ఏంటండి ఇలా ఉండిపోయారు?
నేను ఉండడం కాదు, ఆడే ఉంచేశాడు. హతి
రావట్లేదండి.
రావట్లేదా? నువ్వు కావాలని తీయట్లేదా?
అయ్యో రావట్లేదండి నిజంగానే.
వెళ్ళు, బయటకు వెళ్ళి ఎవరినైనా పిలు.
కాళ్ళతో దండం పెడుతున్నాడు ఏంటి?
మెల్లగా మెల్లగా.
ఏమయ్యా, ఈ వయసులో ఈ పిచ్చాసనాలు ఎందుకు నీకు? ఏ ఎముకో పుట్టుకు నిరిగిందనుకో చటుక్కున మంచం ఎక్కుతావు.
పాడెక్కే వరకు ఆసనాలు మాండు.
అది నా వీక్నెస్.
ఈ వీక్ పర్సనల్ మళ్ళీ వీక్నెస్ ఒకటి.
What is the problem I want to know?
ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, నువ్వు రావడమే ప్రాబ్లం. ఇదేంట్రా షర్ట్ కాలీఫ్లవర్ పెట్టావు?
నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టడం కామన్, అందుకే నేను వెరైటీగా కాలీఫ్లవర్ పెట్టా.
నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టారు, నువ్వు కాలీఫ్లవర్ పెట్టావా? ఎంత మేధావిరా నువ్వు.
ఎస్ ఎస్, మీరు కూడా నాలాగా కొత్తగా థింక్ చేయండి, మీరు మేధావులు అనిపించుకోండి.
ఓ పని చేయి, ఆ కాలీఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో, ఇంకా కొత్తగా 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 ఉంటది.
What a brilliant idea! I love you. I will try. I will try now only.
అందరూ నోటితో తింటున్నారు కదా, నీడు తేడాగా తింటున్నాడేమో.
ఆల్రెడీ అలాగే తింటున్నాడు.
తుకారాం, సిద్ధాంతికి నా జాతకం చూపించానన్నావు, ఏం చెప్పాడు?
అబ్బో, నీ జాతకం లాంటి జాతకం తన సర్వీసులో చూడలేదంట బావా. ఇవాళ నుంచి నీ పేరు మోత మోగిపోతుందట. గుడిసెలో నీ పేరే, గుడారాలో నీ పేరే.
ఏ ఏంటక్కడ హడావిడి?
నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సభ పెట్టుంటారు. అవిగో బ్యానర్లు. మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి, మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి. బావో, ఇదేదో నీకు యాంటీ టెంట్ లా ఉంది బావా.
యాంటీ టెంట్?
బావా కుడికాలు ముందు పెట్టి దిగు, ఎందుకైనా మంచిది.
ఏంటిదంతా?
అల్లుడు గారు.
నీ కడుపు పంట సల్లనదే తల్లి, మహారాజు వచ్చిండు.
అసలు ఎవరు మీరు?
సార్, మీరు మాయ మాటలు చెప్పి తనను తల్లిని చేశారని ఆ అమ్మాయి అంటుంది. దీనికి మీరేమంటారు?
మీరు ఆమెను స్వీకరిస్తున్నారా?
అసలు ఇందులో నిజమెంత? మినిస్టర్ అయినంత మాత్రాన ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా?
ఏం మాట్లాడుతున్నారు? ఈ అమ్మాయికి నాకు చిచి, ఈ అమ్మాయి ఎవరు నాకు తెలియదు.
ఎలాగెలగా నానెవరో నీకు తెలదు? ఓ పాలు నా మొహం చూసి చెప్పు.
తెలియదని చెప్తున్నాను కదా, ఎవరు నువ్వు?
పోలమ్మోలమ్మో, ఎంత మాట అనేసినావు. రెండేళ్ల కిందట మండేసోలో నువ్వు అరకొచ్చి గవర్నమెంట్ వాళ్ళ బంగ్లాలో దిగలేదు.
దిగితే అసలు ఆ మాటకొస్తే రెగ్యులర్ గా అరకొస్తుంటాడు, బంగ్లాలో దిగుతూ ఉంటాడు, అక్కడే ఐటమ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, ప్రజా సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఏంటంట?
నేను ఆ బంగ్లాలో పని మనిషిని. ఓ అర్ధరాత్రేలా బోర్ని వర్షం, పుట్టుకుని దీపాలు ఆరిపోనాయి. బావి సుత్తే బాగా తాగేసున్నాడు. నేను ఎలగలిగెళ్తుంటే అలా నా చెయ్యెట్టేసుకున్నాడు. ఏటి బాబు ఇది అన్నాను. నువ్వు అను, అరకులో సగం రాసిస్తాను, మనువాడతాను, మగబిడ్డనిస్తాను అన్నాడు. నమ్మిన తెల్లారి సుత్తే మాయం అయ్యిండు. మగబిడ్డ అయితే పుట్టిండు, మనువు మాత్రం వాళ్లేదే తల్లి.
బావా, అరే రే, ఇన్నాళ్ళ నుంచి నీ ఎంబడి తిరుగుతున్నా గానీ నీ ఉదార గుణం నాకే అర్థం కాలేదే. ఈ పిల్లకు పోయి అరకులో అర్ధ భాగం రాసిస్తానన్నావే, నీ టేస్టు నీ పిసినాడతనం మండ. ఏ మొత్తం రాసి వచ్చుగా.
నోర్మై, ఇది ఎవరో తెలియదు అంటుంటే.
రక్తం పట్టుకొని పుట్టిన పుట్టోడు చూడండి, రాత్రి నుంచి అయ్య కావాలి అయ్య కావాలని ఒకటే ఏడుపు.
ఎవడు వీడా?
నల్లటనోమలెక్కున్నాడు. ఒక ముద్దు పెట్టుకో అల్లుడు గారు.
బావా, రంగు అయితే తెల్లదే గానీ పోలికలు మాత్రం నీకులాగే ఉన్నాయి బావా.
రే వీడు నా కొడుకేంట్రా?
కాదని గ్యారంటీ ఏంటి?
పాండు,
కన్ఫర్మ్, వీడి వాడు, వాడే వీడు. అన్నా అన్నన్నా, ఇదంతా నువ్వు ఆడిస్తున్న నాటకం అన్నమాట.
ఆడిస్తున్నది నేనే, కానీ నాటకం కాదు, నిజం.
కాదు, ఇదంతా అబద్ధం.
మాటలతో చెప్తే సరిపోదు, ప్రజల మనిషివి కదా, నిరూపించుకోవాలి.
అంటే ఏంది ఇప్పుడు నువ్వనేది? మా బావను కూడా సీతమ్మ వారిలాగా మంటల్లో దూకమంటావా? ఇదిగో, పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే. కావాలంటే మంటలు పెట్టించు, దూకుతాడు లేదో. ఏం బావా దూకడంట?
ఈ దూకటాలు దాకటాలన్నీ పురాణ కాలమే, ఇది కలికాలం. అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని, అది చేస్తే నిజం తేలిపోతుంది.
ఏ టెస్ట్ కైనా నేను రెడీ.
బాబో, తొందరపడి కమిట్ కావద్దు, ఇట్లా చెప్తా. ఏంటి బావా డిఎన్ఏ టెస్ట్ అంటే అది ఏమన్నా యూరిన్ టెస్ట్ అనుకుంటున్నావా ఏంది? పుట్టు పూర్వోత్తరాలు మొత్తం బయటపడతాయా? పైగా ఆ టెస్ట్లో కనుక వాడు నిజంగా నీ బిడ్డేనని బయటపడిందనుకో, ఆ అంకాలమ్మని నీకు అంటగట్టేస్తారు. ఇక జీవితాంతం జుంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది. ఎప్పుడన్నా మేము నిన్ను చూడాలనుకుంటే అడవికి రావాల్సి వస్తుంది. పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉండే ఉంటుంది.
ఏంట్రా నిజం? దాన్ని చూసిన గుర్తు కూడా లేదు నాకు.
<laughs> నీకెక్కడ గుర్తుంటుంది బావా? నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకటా రెండా? పైగా ఆ రోజు తమరు మందు మత్తులో కూడా ఉన్నారంట. అందుకని ప్రస్తుతానికి ఇక్కడి నుంచి జంప్ అయిపోవటం బెటర్.
ఇదంతా ప్రతిపక్షాల కుట్ర, దీన్ని నేను ఖండిస్తున్నాను.
ఆ మాట రాసుకోండి.
నేను ఇక్కడి నుంచి వర్కౌట్ చేస్తున్నాను.
ఈ మాట కూడా రాసుకోండి.
తన బిడ్డకు తండ్రి మంత్రి భగవానేనంటూ న్యాయ పోరాటం చేస్తున్న కొండజాతి అంకమ్మ ఉదంతం తెలిసిందే. కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ్మ శిబిరంపై దాడి చేసి అక్కడున్న వాళ్లందర్నీ గాయపర్చి అంకమ్మను తీసుకువెళ్లిపోయారు. ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ పనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తపరుస్తున్నాయి.
బావా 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 బావా, ఇప్పుడు అర్థమైంది బావా నువ్వేంటో. అసలు నీకు నువ్వే సాటిపో బావా. నువ్వు అడగకపోయినా సరే నీకు అర్జెంటుగా ఒక ఐటమ్స్ పార్టీ అరేంజ్ చేద్దామనిపిస్తుంది బావా.
ఏంట్రా
ఏంటేంటి బావా, నిన్ను ఏమీ తెలియనట్టుగా శిబిరం దగ్గర నుంచి వాకౌట్ చేసి రాత్రికి రాత్రే దాన్ని లేపేసి సాక్ష్యం కూడా మాయం చేశావంటే, అందుకే బావా నువ్వు ఆటో భగవాన్ స్థాయి నుంచి మినిస్టర్ భగవాన్ స్థాయికి ఎదిగింది.
ఏంట్రా ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
సరేలే బావా, నువ్వు మరీను. ఇదిగో బావా, నన్ను మరీ అంత పరాయుడుగా చూడొద్దు బావా. గత రాత్రి కొంతమంది రౌడీలు వచ్చి అంకమ్మ శిబిరాన్ని ధ్వంసం చేసి అంకమ్మను మాయం చేశారు, ఇది మినిస్టర్ భగవాన్ పనే ఉంటుంది అని టీవీ వార్తల్లో చెప్తుంటే చూసి నేను తెలుసుకోవాలా బావా? ఓన్లే ఒక మంచి పని చేశావు, పిల్లాన్ని స్కూల్లో జరిపించావంటగా బయట చెప్పుకుంటున్నారు, తల్లినట్టు లేపేశావు.
రే రే రే, నేను లేపేవేంట్రా? నేను కాదు కాదు కాదు,
నువ్వే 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 అని బయట చెప్పుకుంటున్నారు. కొంపదీసి ఆ రౌడీలు పంపించింది నువ్వు కాదా?
నేను కాదు.
వామ్మో, ఇదేదో నీ నాశనానికే వచ్చినట్టుంది బావో. అది నీ బుద్ధి అందరికీ తెలుసు కాబట్టి ఎలాగూ నిన్నే అనుమానిస్తారని ఆ పాండుగాడే మనుషులను పంపించి ఈ నాటకం ఆడిచుంటాడు.
ఛ!
ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు. హిందోళ రాగం వాయించి మార్కులు కొట్టేస్తాను ఆ మట్టిని.
దగ్గరకు వచ్చి వాయించండి.
ఏంటి ఆర్గనైజర్స్ ఎవరు కనిపించట్లేదు?
అదే నేను చూస్తున్నాను. ఇక్కడికే రమ్మని ఇన్ఫార్మ్ చేశారే.
ఎలా వదలను? చూస్తూ చూస్తూ పాపం అతను.
అదే కదా కావాల్సింది.
ఏంటి?
అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు. అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తుందటో పాపం.
అయితే వద్దులేండి.
ఇలాంటి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో.
Ali, control, please control.
It's okay. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడు.
ఇంక వెళ్ళిపోదాం పదండి.
కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పెడుతుంది. ఐటమ్ కూడా చూసి వెళ్ళిపోదాం.
ఏంటి సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా?
చూడండి. ఏమండి, ఆ ఐటమ్ చూస్తే మీరు తట్టుకోలేరు. వెళ్దాం పదండి. రండి,
పదండి.
Bye bye
bye.
మీరు భలే వాళ్ళండి బాబు. లక్కీ వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా వాడికి బొక్క అడిపోయింది.
ముందు మందు మ్యాటర్ వరకే కదా అనుకుంది, మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చావరా?
వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు. కొట్టలేదులే, వీడు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాడనే సేఫ్టీగా నేను తీసుకొచ్చాను.
నన్ను క్షమించండి, మిమ్మల్ని గట్టిగా కొట్టాను.
It's okay.
ఏం పర్లేదు, ప్రేమ కోసం నాలుగు పేకొచ్చు, తప్పులేదు.
Anyhow thank you very much అండి.
All the best.
చూసావా, ఇంత సింపుల్ విషయానికి అంత ఫీల్ అయిపోయావు.
సింపులే, తేడా వస్తే దోల తీరేది.
తేడా.